ఓకే. ఇప్పుడు ఏంటండి మళ్ళీ మంచి మనోజు మంచి విష్ణు ఒకరినొకరు కేసులు పెట్టుకుంటున్నారు. మొన్నేమో Manchu Manoj వెళ్ళి వాళ్ళ యూనివర్సిటీ ముందు గొడవ చేసిన పరిస్థితి. మళ్ళీ ఏంటంటే మళ్ళీ కథ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందా?
నీకు రెగ్యులర్గా ఏంటంటే ఏం కావాలో చెప్పనా, ఫస్ట్ తాగేసి తలుపులు తనడం కావాలి. ఎవడైతే తలుపు తీయకుండా దగ్గర కనబడతాడో వాడిని పందినాయాలా అన్నావు ఎపిసోడ్ 1లో. ఇప్పుడు ఎలుగుబంటి అన్నావు ఎపిసోడ్ 2.
అవును.
నెక్స్ట్ ఇంకొక పార్ట్ వస్తుంది, వాడిని ఇంకేదో హిప్పోపోటమస్ అంటావు, పొడుగ్గా ఉంటే జిరాఫీ అంటావు, లావుగా ఉంటే ఎలిఫెంట్ అంటావు. నీకు నచ్చకపోతే ఇంకేమైనా పేర్లు పెట్టేస్తావు, అది నీ ఇష్టం. సో ఇలా తను ఒకటి ఎంచుకున్నాడు అనమాట. అండ్ తాగి తలుపులు తన్నాలనుకుంటే ఊరికే తన్నొద్దు, లోపల ఒక ఎమోషన్ ఉండాలి. అప్పుడు ఎందుకు రా తన్నావంటే నా కూతురు లోపల ఉందన్నావు, తర్వాత ఎందుకయ్యా వచ్చావంటే నా తల్లి లోపల ఉందన్నావు. ఇప్పుడేమైందంటే మా అమ్మమ్మ తాతయ్యల సమాధుల లోపల ఉన్నాయంట, అవి బయటికి రమ్మంటే రావు కదా, ఈయనే వెళ్ళాలంట ఖచ్చితంగా. సో పోలీసులని ఇక చూసి చూసి పోలీసుల దగ్గరుండి తీసుకెళ్ళి తీసుకొచ్చారు. నీకు ఎమోషన్స్ ఉన్నాయి కరెక్టే, నువ్వు తాగి తలుపులు దండానికి రాకూడదు. నిజంగా నీకు ఇంట్లో వాళ్ళ మీద ప్రేమ ఏడిస్తే ఏం చేస్తావో తెలుసా? ఇక్కడ వీళ్ళు భోగి మంటలు కాల్చుకుంటున్నారు. గతం గతహ అనుకున్నాడు పెద్ద ఆయన, జరిగింది ఏదో జరిగిపోయిందిలే అని. అంత మంచిగా అనుకున్నప్పుడు నిన్ను కూడా క్షమించొచ్చేమో తెలీదు. అదే బ్యాగ్ వేసుకొని వచ్చి నువ్వు అక్కడ మోకాళ్ళ మీద గేటు దగ్గర నిల్చుంటే ఒకడివే వచ్చి తలుపులు తెరవడానికి 5 నిమిషాలే, 5 నిమిషాలు తలుపులు తెరుచుకుంటే నువ్వు లోపలికి వస్తావు. సర్లేరా జరిగింది ఏదో జరిగింది, వాడికి ఇంత తిండి పెట్టండి త్వరగా రండి, ఇదేదో చేద్దాం అంటాడు ఆ పెద్ద ఆయన. అంతే. ఎంత కోపం ఉన్నా ఆయనకున్నంత క్షమాగుణం ఇంకెవడికి లేదు. అది ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన చేత కొట్టించుకున్న ప్రతి ఒక్కరిని అడగండి, ఈ రోజు వరకు చెప్తారు. ఈ రోజు వరకు కూడా ఆయన చేత కొట్టించుకున్న ప్రతి ఒక్కరిని అడగండి, ఆయన క్షమాగుణం ఏంటో మీకు తెలుస్తుంది. అంటే మొన్న కూడా చూసారుగా టీవీ, అసలు అక్కడ మోహన్ బాబు గారి మీద జరిగిన దాడి అది ఆయన చేయలే, అయినప్పటికీ కూడా ఆయనే చేశాడు ఆయనే చేశాడు అందరు పోర్ట్రే చేస్తే హాస్పిటల్కి వెళ్ళి కూడా చూసి వచ్చాడు. ఆ రోజు జరిగిన విషయం కూడా మీకు తెలియదు. దాడి జరిగిన తర్వాత అరే అనుకోకుండా పాపం ఒక ఆయన నేను కొట్టాను, ఆయన ఎవరో తెలియదు అంటే 2 గంటలు బాధపడ్డాడు రాత్రంతా. ఆయన గుణం అలాంటిది. అలాంటిది నిన్నెందుకు అలా చేస్తాడు? కానీ నువ్వు అట్లా వచ్చి మోకాల మీద నిలబడుతున్నావా? లేదే. కనీసం మామూలుగానే నిలబడుతున్నావా ఏడుపు మొహం వేసుకుని? లేదే. నేను వస్తున్నాను గొడవ చేయడానికి అని చెప్పి దండోరా మోగించావు 2 రోజుల క్రితం. ఆ దండోరాకి నీకు సంబంధించిన ఆ చిల్లర మందంతా రావాలి.
వాళ్ళందరూ నీ అభిమానులు అంట, మరి నువ్వేం చేసి వచ్చావో తెలియదు. అభిమానం వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళందరికీ 2 రోజుల ముందే నీ ఊరేగింపుకి ప్లానింగ్, డెకరేషన్ అంతా చేయాలి, సిటీ అంతా. ఆ డెకరేషన్ నడుమన నువ్వు ఎయిర్పోర్ట్ నుంచి డు అంటే వచ్చేయాలి. ఎక్కడికి రా బాబు ఈ దండయాత్ర అంటే మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్ళి ఏం చేస్తావు? మనకేముంది పని, తాగి తలుపులు తన్నడమే. అడిగితే లోపల ఒక ఎమోషన్ని చెప్పాలి. ఏమేమో ఇప్పుడేముందిరా బాబు నీకు ఎమోషన్? లేదు లేదు, మా తాతయ్య అమ్మమ్మకు సంబంధించిన సమాధులు ఉన్నాయి, ఈసారి ప్రసాద్ మంచు సంబంధించిన సమాధి ఉంది లోపల, ఇందుకు వెళ్ళాలి నేను ఇప్పుడు. ప్రతి దానికో ఎమోషన్ని లోపల యాడ్ చేసుకొని నీ తలుపులు తన్నడానికి ఒక రీజన్ని ప్లాన్ చేసుకొని వస్తున్నావు. సరే, నువ్వేదో వస్తున్నావు, మీ నాన్న రానీయడేమో అనుకొని నలుగురిని తెచ్చుకుంటున్నావు ధైర్యం కోసం, అంతవరకు బాగానే ఉంది. ప్రెస్ని ఎందుకు పిలుస్తున్నావు నువ్వు ప్రతిసారి? నీ షెడ్యూల్ ప్రెస్కి ఎందుకు? ఇదేమన్నా నరేంద్ర ప్రధాన మోడీ గారి పర్యటన, రాష్ట్రపతి గారి పర్యటన చెప్పు. బేసికల్గా నీ పర్యటన వల్ల ఎవడికి లాభం? నిన్ను కవర్ చేయడానికి ప్రెస్ ఎందుకు వచ్చిందో నాకు నిజంగా అంటే వాళ్ళు ఇంకేమైనా స్టఫ్ నువ్వు ఏదైనా విధ్వంసాలు సృష్టిస్తే బ్రేకింగ్ చేసుకుందామని వస్తారులే. నీ పర్యటన మాకెందుకు? నీ చుట్టూ తిరిగే అల్లరి మూకలకెందుకు? రోడ్ల మీద తిరిగేటోడు ఎవరినో తీసుకొచ్చి నా అన్న లాంటోడు, నా తమ్ముడు లాంటోడు, నా బాబాయ్ లాంటోడు, మా మామ లాంటోడు అంటావు. ఉన్న అన్న మామ తాత బావనేమో గౌరవం ఇవ్వు. ఇది కదా చేసేది. దేనికి ఏం కావాలి? చిల్లర కావాలంటే నాకు ఆస్తిలో గవ్వ అక్కర్లేదు అంటావు. ఇంకేమైనా కావాలంటే ఆత్మగౌరవం కావాలంటావు. ఇచ్చి సస్తాం రారా బాబు అంటేనే లేదు నేను తాగొచ్చి తలుపులు తంతా అంటావు. మరి ఇంకేం కావాలి నీకు? లోపల ఒక ఎమోషన్ అడ్డు పెట్టుకొని ప్రతిసారి వస్తున్నావు. చెప్పనా ఏం కావాలో నీకు? నాకు లేని సంతోషం మీకు ఉండొద్దని చెప్పేసి నీవు చేసే గతం గతహ అని చెప్పి ఆయన అనుకొని పండగ చేసుకుంటుంటే నీ పండగని డిస్టర్బ్ చేయడానికి వచ్చావు నువ్వు. వాళ్ళలో సంతోషాలు ఉండకూడదని వచ్చావు నువ్వు. వాళ్ళ మొహాల్లో సంక్రాంతి వెలుగులు ఉండొద్దని వచ్చావు నువ్వు. ఇది వాళ్ళ ఆనందాలన్నీ భోగి మంటలో తగలబెట్టడానికి వచ్చావు నువ్వు. ఇంకా దేనికి నీ రాకకుండా మీనింగ్ ఏమైనా ఉందా? మీ అత్తింటోళ్ళు పిలవర్రా నిన్ను? పిలవరా? సంక్రాంతి అల్లుడివేగా, పిలవరా? పిలుస్తారుగా.
అవును.
మరి పుట్టింటిలో ఏం పని నీకు తలుపులు తన్నుకుంటూ రావడానికి పండగ పూట కూడా? వీళ్ళకి అక్కర్లేదా? మోహన్ బాబు గారు ఏ ఊరికి అల్లుడో ఆయన్ని సత్కరించుకునే ఇది వాళ్ళకు ఉంటుంది. మంచు విష్ణు ఏ ఇంటికి అల్లుడో ఎవరికి అల్లుడు ఆయన్ని సత్కరించుకోవడమో లేకపోతే ఆయనకి మర్యాదలు చేసుకోవడమో వాళ్ళు వాళ్ళకు ఉంటుంది. నువ్వు కూడా అడిగిపో, లేదు నేను మాకు ఎవడు అవసరం లేదండి మాకు మేము ఉంటామను. నువ్వు ఎయిర్పోర్ట్లో దిగి ఇంటికి వచ్చావా, ఎవడో కజిన్ ఇల్లు అన్నావు, మొహం కడుక్కోవడానికి వెళ్ళావు అక్కడికి. సరే మొహం కడిగావా సరిగ్గా అంటే అక్కడి నుంచి వచ్చి మొత్తం ఒక సభ పెట్టావు. అరే పలానా జెండా దగ్గరకు అందరూ వచ్చేయండి రా అనుకుంటూ చెప్పావు. అందరూ వచ్చేసారు, ఏదో అయిపోతుంది అని అఖిల భారత సమావేశం అది. అందరు వచ్చిన తర్వాత ఇంకేంటారు, దండయాత్ర స్టార్ట్, let's go MBU. తర్వాత ప్రెస్ మీటు, మళ్ళీ పిలిచి మళ్ళీ వచ్చావు, అనుకున్నంత మైలేజ్ రాలా. పోలీసులు దగ్గరుండి తీసుకెళ్లారు, తీసుకొచ్చారు. బాబు బాబు ఏదో ఎమోషన్ తగలడతావు అన్నావు కదా, పడి ఏడు అంటే ఎందుకు వచ్చావో కూడా నీకు అర్థం కాల. దృష్టి అంతా అటు ఉంది, నీ నమస్కారం మాత్రం సమాధికి ఉంది. మొత్తానికి బయటికి వచ్చావు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టావు, ఇది జర అక్రమం అన్యాయం అని ఏదేదేదో చెప్పబోతున్నావు. కానీ నీకు తెలియని మిస్టేక్ ఏంటంటే అరగంటలో తాగేసి గబగబా వెళ్ళి తలుపులు తందాం అనుకున్నావు. నువ్వు అరగంటలో తాగేవేమో, నీకు అరగంటలోనే ఎక్కాలని రూల్ మందుకు లేదు కదా, దాని టైంకి అది ఎక్కుద్ది. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చచ్చినప్పుడే అది ఎక్కింది. అమ్మో ఈ టైంలో ఏం మాట్లాడితే బాగోదు అని చెప్పేసి ఇక్కడ నుంచి పోయినా బాగోదు, ఈ టైంలో మాట్లాడినా బాగోదు, ఏం చేద్దాము, అమ్మా కడుపు నొప్పి, అమ్మా కాలు నొప్పి అని చెప్పి వెళ్ళిపోయేవాడి నుంచి. చూడు ఇంత డ్రామా అవసరమా కనబడుతుంది. ఇప్పుడు ఎందుకు ఇంత చెప్పాము అంటే నీ వల్ల సమాజానికి ఉన్న నష్టం ఏంటో చెప్పనా? అన్నదమ్ములు కొట్లాడుకుంటారు, తల్లిదండ్రులను ఎవడు గౌరవం ఇవ్వడు నిన్ను చూసి. నిజంగా ఒకడింట్లో ఇలాగే ఉంటుంది, బయట ఇంట్లో అవునరా మా నాన్న కూడా ఎక్కువ మా అన్ననే బాగా చూసుకుంటాడు, నన్ను చూసుకోడు. ఓ పని చేయి, మొన్న Manchu Manoj ఇంట్లో ఏం జరిగిందో తెలుసా, వాళ్ళ నాన్న ఈయన వెళ్ళేసరికి నీకు ఆస్తిలో హక్కు లేదు పోరా అన్నాడు. మీ నాన్న కూడా అలా అనకుండా చూసుకో. మరి ఏం చేద్దాం, నాన్నని వేసేద్దామా? అంతేగా. ఇలాంటి థాట్స్ జనాలకు ఇస్తున్నావు నువ్వు. నీ వల్ల ఒకటి నేర్చుకొని జడిపోయేది ఇదే. అబ్బా చూడరా ఎంత గొప్పోడని ఎవ్వడు అనట్లా. నీ వల్ల కుటుంబాలు చూడు ఎలా చీలుతున్నాయి. నిన్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకున్నోడు చెడుతున్నాడు, నువ్వు చెడుతున్నావు. నెక్స్ట్ నువ్వు వస్తే ఊరికి సంక్రాంతి లేకుండా పోయింది. ఇప్పుడు ఎందుకు అయ్యా నీ పర్యటన సంక్రాంతి రోజు ఊరంతా సంక్రాంతి చేసుకుంటుంటే మధ్యలో నీ గోలేంటి, దేనికి, ఎవడికి అవసరం అది? ఇది జరిగింది.
ఓకే.